ఇక ప్రేమ బూజుకర్ర తీసుకొని వెనక స్టోర్ రూమ్ లోకి వెళ్తూ, అబ్బా ఈ శ్రీవల్లి టార్చర్ భరించలేకపోతున్నానే, ఓ పక్క ఆ ధీరజ్ గాడి మాటలు పడలేకపోతుంటే దీని టార్చర్ ఒకటి, దీని టార్చర్తో ఎక్కడ దాన్ని కొట్టేస్తానేమో అని భయంగా ఉంది అని గొనుక్కుంటూ ప్రేమ భూమిని వెలుపుతూ ఉంటుంది. అంతలో ధీరజ్ అక్కడే పక్కనే ఉండి కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ప్రేమ మాటలు వింటూ ఉంటాడు. అంతలో ఆ దుమ్ము వల్ల ప్రేమకి దగ్గు వస్తూ ఉంటుంది. ఇక పక్కింట్లో ఉన్న సేనాపతి అటుగా వెళ్తూ ప్రేమ దగ్గటం చూసి వెంటనే ఎమోషనల్ అయిపోతూ గోడ దగ్గరికి వచ్చి, అమ్మ ప్రేమ, మన ఇంటికి వచ్చేయమ్మా, దయచేసి వచ్చేయమ్మా, నిన్ను ఇలా చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ చాలా బాధపడుతూ అతని వైపు చూస్తూ ఏం మాట్లాడలేక మౌనంగా తిరిగి వెళ్ళిపోతూ అక్కడ ఉన్న ధీరజ్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. వేదవతి కూడా వచ్చి సేనాపతి మాటలు చూసి చూసి చాలా బాధపడుతూ ఉంటుంది.